Hello hi everyone, Mahiraj vlogs three four ఫైవ్కి స్వాగతం. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా దాన్విక స్కూల్ నుంచి వచ్చేసిందండి. వచ్చేటప్పుడే ఏదో ఒక ఐటెం తెచ్చుకుంటుంది షాప్లో. తెచ్చుకొని అది తినేదాకా ఫ్రెష్ అప్ అవ్వదు. తినేసాక ఫ్రెష్ అప్ అయ్యి కూర్చుంటుంది ట్యూషన్లో. స్నాక్స్ ఇచ్చేసి మిల్క్ ఇచ్చేసి కూర్చోబెట్టాం. వాళ్ళ డాడీ కూర్చోబెట్టుకొని హోంవర్క్ చెయ్యదు మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి కూర్చోబెట్టుకొని గబగబా హోంవర్క్ చేయించాడు. అన్నీ రాస్తుందండి, అన్నీ చాలా తెలివి ఉంది తనకి. ఒక లెసన్ కూడా కంప్లీట్గా నేర్చేసుకొని టీచర్ చెప్తే చాలు అంతా చెప్పేస్తుంది. చాలా తెలివైన అమ్మాయి మా దాన్విక. తను ఏ క్లాసో చెప్పలేదు కదా, ఎల్కేజీ స్టూడెంట్ తను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.